నమస్తే, YSM NEWS కి స్వాగతం. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ సేవా స్ఫూర్తితో జిల్లా జనసేన అధ్యక్షులు శ్రీ కందుల దుర్గేష్ చేతులపై ప్రారంభోత్సవం చేయబడిన తూర్పు గోదావరి జిల్లా జనసేన కార్యదర్శి మరియు సాయిప్రియ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు చైర్మన్ జ్యోతుల గంగ భవానీ శ్రీనివాసు, జనసేన నాయకులు పిఠాపురం నియోజకవర్గం వారు ఏర్పాటు చేస్తున్న శ్రీమతి డొక్కా సీతమ్మ అన్నపానీయ సదుపాయ కేంద్రం నందు ప్రతి శనివారం పిఠాపురం పశువుల సంత వద్ద రైతులకు అన్నపానీయ సదుపాయంను కల్పించుచున్నారు. యాభై ఏడవ వారం కూడా శనివారం రైతులకు, పశువుల బేరాల మధ్యవర్తులకు, వివిధ హాస్పిటల్కు వచ్చిన అవుట్ పేషెంట్లకు కలిపి ఐదు వందల నలభై మందికి అన్నపానీయ సదుపాయంను కల్పించారు. వడ్డన కార్యక్రమంలో స్వచ్ఛందంగా పిఠాపురం నగర జనసేన నాయకులు అల్లం కిషోర్, దుర్గాడ గ్రామానికి చెందిన జ్యోతుల నాని, కోలా నాని, సాయిప్రియ సేవా సమితి సిబ్బంది రేలంగి సూర్య, విప్పర్తి శ్రీను తదితరులు ఆహార పానీయ వడ్డనలో పాల్గొని రైతులకు తమ సేవలను అందించారు. శ్రీమతి డొక్కా సీతమ్మ అన్నపానీయ సదుపాయ కేంద్రంకు శ్రమశక్తి ద్వారా రైతులకు, పశువుల బేరాల మధ్యవర్తులకు, పేషెంట్లకు ప్రత్యేకమైన సేవలు అందిస్తున్న వారిని ప్రత్యేకంగా సాయిప్రియ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి జ్యోతుల శ్రీనివాస్ చరవాణిలో అభినందించారు.
ఖాళీ ఖాళీ అయిపోతుంది ఈ మధ్య.
చిన్న సాంబార్
అలా రా, అలా రా, అలా రా, అలా రా, అలా రా, అలా.
చాలు చాలు చాలు.
రా.
ఏ